2024 అక్టోబర్ 2న అనకాపల్లి మండలం పిసినగాడ పంచాయతీ BRT కాలనీకి ఎదురుగా ఉన్న బుద్ధ సాంబమూర్తి షాపింగ్ కాంప్లెక్స్ మేడ మీద జరిగిన భారతరత్న మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారు అలాగే మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు ఊహించిన దానికంటే అత్యంత గొప్పగా కన్నుల పండుగల నాన్నగారు శ్రీ బుద్ధ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో జరిగిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న SD groups అధినేత శ్రీ కాండ్రేగుల శ్రీరామ్ గారు BRT కాలనీతో తనకున్న అనుబంధాన్ని నెమరవేసుకున్నారు. ఈ వేడుకలు ప్రారంభమైన దగ్గర నుంచి చివరి వరకు ఉండి ఎంతో స్ఫూర్తిదాయకంగా మాట్లాడిన శ్రీరామ్ ఉదయం కూడా కార్యక్రమం అత్యద్భుతంగా నిర్వహించారంటూ తన సందేశాన్ని మెసేజ్ రూపంలో పంపించారు. ఆయన గొప్ప మనసుకి నిజంగా ఎంతో ఆనందం కలిగింది. ఈ వేడుకకి వర్షం ఆటంకం కలిగిస్తుందేమో అనుకుంటే ఆ వర్షాన్ని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా మన గ్రామ పంచాయతీకి చెందిన BRT colony, Pisinagada, Rambhadrapuram, Sainagar లాంటి 4 గ్రామాల నుంచి ఆహ్వానించిన దాదాపు అందరూ అతిథులు రావడం మాత్రమే కాకుండా చివరి వరకు వారంతా ఉండి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేశారని చెప్పాలి. వర్షం పడే అవకాశం ఉన్నా కూడా నాన్నగారి మీద గౌరవంతో, అభిమానంతో, నా మీదున్న ఇష్టంతో, ప్రేమతో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి అనకాపల్లిలో అత్యంత ప్రముఖులైన న్యాయవాదులు, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పెదనాన్న బుద్ధ వెంకట సత్యనారాయణ గారు, నాకెంతో ఇష్టమైన BVR Jogarao గారు, బాబాయ్ బుద్ధ చిరంజీవి గారు, పెంటకోట మోహన్ గారు, ప్రముఖ తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధ సోమేశ్వరరావు గారు, పిసినగాడ సూపరపు సర్పంచ్ బెజవాడ మస్తాన్ గారు, రాంభద్రపురం వార్డు మెంబర్ దొడ్డి శ్రీను గారు, BRT colony Gauri సంఘం మాజీ అధ్యక్షులు ఎంఎం నాయుడు గారు, BRT colony మాజీ ప్రెసిడెంట్ దాడి సూరి గారు, BRT colony మాజీ ప్రెసిడెంట్ పెంటకోట జగద్ గారు, మాజీ వార్డు మెంబర్ ఢిల్లీ శివ గారు, జనసేన పార్టీ నాయకులు సిరసపల్లి మురళి గారు, అల్లప్పారావు గారు, తాతబాబు గారు, దొడ్డి కృష్ణ గారు, రత్నాల ప్రకాష్ గారు, ప్రభాకర్ గారు, పెంటకోట జగ్గప్పారావు గారు, బుద్ధ సాంబమూర్తి షాపింగ్ కాంప్లెక్స్ వ్యాపారస్తులు, నాగా యూత్ మరియు రౌడీ బాయ్స్ యూత్ సభ్యులు, పెద్ద ఎత్తున భారీ స్థాయిలో మహిళలు ఈ వేడుకలకి హాజరయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరూ కూడా విచ్చేయడం వేడుకకి మరింత అందాన్ని తీసుకువచ్చిందని చెప్పొచ్చు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో భాగంగా అందరికంటే ప్రత్యేకంగా ఈ వేడుకల్లో పాల్గొన్న మా గురువర్యులు ఎల్లపు శ్రీరామమూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో భాగంగా నన్ను అనుక్షణం ప్రోత్సహించడంతో పాటు ఈ వయసులో కూడా నన్ను మించిన స్థాయిలో కృషి చేసి ఆలోచించి నాకు సూచనలు అందించిన Anakapalli laughing club ex vice president, Anakapalli Kirana merchants association board director, Sriram Nagar layouts chairman, మన కాలనీ గౌరీ సంఘం నలమరం తల్లి ఉత్సవ కమిటీ మరియు పునర్నిర్మాణ కమిటీ చైర్మన్, రామాలయం మాజీ వైస్ ప్రెసిడెంట్, నా హీరో నాన్నగారు బుద్ధ సత్యనారాయణ గారికి మాకు సంబంధించిన ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకోవడమే కాకుండా నిస్వార్థంగా నాకు అండగా నిలిచే మోహన్ బాబాయ్కి, నా క్లాస్మేట్ బుద్ధ భవానీ గారికి, తమ్ముడు విల్లూరు నవీన్కి, శంకర్కి, సోముకి, అలాగే ఈ కార్యక్రమానికి టెంట్ హౌస్ సామాన్లు, లైటింగ్ మరియు సౌండ్ అందించిన పెంటకోట శ్రీనుమావయ్య గారికి, రుచికరమైన అల్పాహారం అందించిన మన కాలనీలో టిఫిన్ బండి బాబ్జీ గారికి, అలాగే కార్యక్రమంలో సన్మాన గ్రహీతలైన ప్రముఖ రచయిత్రి పెంటకోట అమర్జ్యోతి గారికి, ప్రముఖ గాయని బుర్రకథ కళాకారిణి గంట్ల వెంకటలక్ష్మి గారికి, సినిమా పాటల రచయిత వర్ధమాన గాయకుడు కూడా అయిన తమ్ముడు విల్లూరు నవీన్కి, యూట్యూబర్గా ఎంతోమందిని అలరిస్తున్న మహేష్ మారి గారికి, ఇంకా మీ రాకతో మన కార్యక్రమాన్ని శోభాయమానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరింత అత్యద్భుతమైన కార్యక్రమానికి ఇచ్చిన మీ అమోఘమైన స్పందన, ప్రతిస్పందన నా హృదయ స్పందనని అనిర్వచనీయమైన అనుభూతితో నింపేసిందని చెప్పచ్చు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అందరూ అడుగుతున్న నేపథ్యంలో నిన్న జరిగిన కార్యక్రమంలో కొన్ని ఫోటోలు ఈ వీడియోలో చూడండి.
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముత్తిడె మట్టి నేలనే. కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి బదులల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేరా. పదర పదర పదరా, ఈ హలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా, ఈ వెలుగను పలుగు దించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా.
నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చెలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని, తమ కోసమని తెలిసా, నువ్వు లక్ష్యమని తమ రక్షవని నినదించేరా. పదర పదర పదర, నిగతముకు కొత్త చలనమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది, తొలి పునాది గది తలుపు తెరిచి పదరా.